విరాజమానులైన సభాధ్యక్షులు పాలెపు రాజేశ్వర శర్మ గారికి, వారి పుత్రులు పంచాంగకర్తలు మన ప్రాంతంలో బహుశా వీరి గురించి నేను కవితలు చెప్పినాను. వీరు చక్కగా కవిత్వం రాయగలరు, మంచి రాగస్ఫూర్తితో పద్యాన్ని ఆలపించగలరు.
సభ తుంగాపరాతీర విరాజమానా సంగీత సాహిత్య రసైకలోలా కారుణ్యపూర్ణాం విధి ధర్మపత్ని శ్రీ శారదాంబాం మనసా స్మరామి. ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. మందస్మితాస్యం మహితార్థయుక్తం తత్వప్రదీపం వరదం యతీశం పుంభావవాణీనుతమూర్తిమంతం శ్రీ భారతీ తీర్థం గురు భారతీ తీర్థ గురుం భజేహం. దివ్యజ్ఞాన సమాయుక్తం పరమార్థ ప్రబోధకం క్షేమం. సకల విద్యా ప్రదాయమైనటువంటి శ్రీ శారదాదేవికి శృంగేరి పీఠ అధీశ్వరులు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి పాదపద్మములకు, శ్రీ శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారి మహాపాదములకు ప్రణమిల్లుతూ, అదేవిధంగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి పాదపద్మములకు నమస్కరిస్తూ ఈనాటి సభా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. కవిత శక్తి ఉన్నది. ఈ కోరుట్ల నీళ్ళు ఎవరు తాగినా కానీ వారందరికీ కూడా కవిత్వం మొదలుగా ఉండేటువంటి శాస్త్ర పఠిమలన్నీ కూడా కలుగుతుంటాయి. ఇది మన కోరుట్ల బావి లోపల ఉండేటువంటి నీళ్ళ లోపల ఉండే మహిమ. అదేవిధంగా మన కోరుట్ల లోపల ఒకనొకప్పుడు అనేక మంది పండితులు ఉండేటువంటి వారు, అనేక అనేక మంది పండితులు ఉండేటువంటి వారు. కల్వకుంట్ల నరసింహాచార్య శాస్త్రి గారు, అదేవిధంగా శ్రీ శ్రీమాన్ శ్రీ శీర్షలాల్ కృష్ణమాచార్య గారు, వారు శతావధాని గారు. ఆ కాలం లోపల వారు అనేక అనేక సంస్కృత అవధాన కార్యక్రమాలు కూడా నిర్వహించినారు. వారిని శ్రీ సీతాపతి నరసింహాచార్యుల వారు ఇక్కడ ఉభయ వేదాంత సంస్కృత పాఠశాలను వ్యవస్థీకరించి దాని ప్రధానాచార్యులుగా ఇక్కడ నియమించినారు. ఈనాడు మనకు కనిపిస్తున్నటువంటి శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయము వారు నిర్మించినటువంటిదే. ఒకప్పుడు ఆ దేవాలయము లోపల సంస్కృత పాఠశాల అనేటువంటిది నడపబడుతూ ఉండేటువంటిది. ఈ విధంగా ఈ పాఠశాల.
అనేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి సుదూరం నుండి విచ్చేసినటువంటి పెద్దలు మన శ్యామసుందర శర్మ గారి గురువర్యులు, పంచాంగ సిద్ధాంతులు బ్రహ్మశ్రీ ఇంద్రగంటి ప్రసాద శర్మ గారికి, వారి శిష్యునికి, వారి శిష్యునితో సమానంగా మనను భావిస్తూ అందరికీ ఆశీపూర్వక ప్రసంగాన్ని అందించాల్సిందిగా బ్రహ్మశ్రీ ఇంద్రగంటి ప్రసాద శర్మ గారిని ప్రార్థిస్తున్నాను.
అందరికీ గుర్తుండే సంవత్సరం అనుకుంటుంది. చైనా నుంచి మనం డౌన్లో ఉన్నాం. మనం ఏ అదే అనేది కరోనా కా ఏమి రోనా ఏమి ప్రపంచమంతా ఎయిడ్స్. పెద్దలు ఏమన్నా అనుకోకండి. ఆ సమయంలో ఎక్కడా ఏం లేకపోతే జూన్ నెలలో కొంతమంది ఇక్కడ సిద్ధాంత భాగం పంచాంగ భాగం నేర్చుకోవాలని చెప్పి మన ఈ శిష్య మన బృందం అంతా వారు శ్యామసుందర శర్మ గారి స్నేహితులు వారంతా కూడా నన్ను సంప్రదించడం జరిగింది. ఆన్లైన్ క్లాసులు గూగుల్ మీట్ ద్వారా ప్రతిరోజు మధ్యాహ్నం రెండు నుంచి ఒకసారి ఐదు గంటలకైనా వీరికి నేర్పిస్తూ రావడం వచ్చింది. అలా ఆన్లైన్లో ఈ యొక్క సిద్ధాంత భాగాన్ని నేర్చుకొని నేను ముందే ఒక కండిషన్ పెట్టాను, సిద్ధాంతం నేర్చుకోవడం కాదు, పంచాంగాన్ని ముద్రణ చేస్తాననే వారికి మాత్రమే నేర్పుతాను, లేకపోతే నేను నేర్పనని.
ఎందుకు ఇలా మనం పెట్టవలసి వస్తుందంటే, ఇప్పుడు నేను యూట్యూబ్లో కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను వీడియోలు. కొంతమంది వాట్సాప్ గ్రూప్లో ఉన్నారు. ఒక వీడియో పెట్టిన తర్వాత దీనికి ఒక నలభై మంది గ్రూప్లో ఉంటారు అనుకుంటే యాభై మంది. నేను మళ్ళీ ఎప్పుడైనా అడిగి ఎవరైనా కానీ ఇది సాధన చేశారంటే ఒకరో ఇద్దరు ఉంటారు, మిగతా వారందరూ ఉన్నామంటే ఉన్నామంటే. ఈ పంచాంగకర్తలను దైవజ్ఞ అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఈ దైవజ్ఞము దైవజ్ఞ అనే పేరు ఎందుకు వస్తుంది అంటే, ఒకసారి నారద మహాముని శ్రీమన్నారాయణుని గురించి ఆయన సర్వవ్యాపకుడు కదా, ఎక్కడుంటాడు ఎక్కడెక్కడ ఉంటాడు అని చెప్పేసి ఆలోచన చేస్తూ ఆ లోకయాత్రలంతా ముల్లోకాలంతా తిరుగుతూ ఉన్నారు. స్వామి నారదుని తత్వం తెలుసుకుని అతన్ని పరీక్ష చేయాలని చెప్పేసి వైకుంఠంలో లేడు, ఎక్కడికి పోయినా కైలాసం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా స్వామివారు కనిపించరు. చివరకు స్వామివారు నారదుని శ్రమ, అతను పడే కష్టాన్ని, అతను పడే తపనాన్ని స్వామి దర్శనం చేయాలనే ఉద్దేశం చేత ఒకసారి నారద మహర్షునికి ప్రత్యక్షమయ్యారు. అప్పుడు నారద మహాముని అడిగారు అన్నమాట, అయ్యా మీరు ఎక్కడుంటారు? నా యోగి వృద్ధ్యానగమ్యం, నేను యోగి వృద్ధ్యానం లేనయ్యా అన్నారు. కైలాసంలో అనేది ఎక్కడ లేను, వైకుంఠంలో ఎక్కడ లేను. ఎక్కడ తిష్టది, మీరు ఎక్కడ ఉంటారు? కాలో తిష్టది నారద, నేను కాలంలో ఉంటానయ్యా అని. అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ కాలం ద్వారా చూసి వేసేది కాదండి, అహర్గణాలు కలిగణాబ్దములు ధ్రువాబ్దములు అహర్గణాలు చేతి గణితము చేసేవారు దైవజ్ఞులే. కానీ యాప్లో ఇప్పుడు అందరూ చేయవచ్చు. ఇప్పుడు ఎందుకంటే ఎప్పుడు యాప్లు దండిగా వచ్చాయి, యాప్లో ఎవరైనా చేస్తారు. ఏ విధంగానైనా చేతి గణితం చేసి దానిని మనం ముద్రణ చేస్తే వారు ఖచ్చితంగా భగవత్ స్వరూపుడు. స్వరూపం అంటే కాలజ్ఞానం, కాలాన్ని గణించేవారు కాబట్టి, దైవజ్ఞానం కలిగినటువంటి వారు కాబట్టి దైవజ్ఞ అనేటువంటిది ఈ యొక్క పంచాంగకర్తలకు ఉంటుంది. వారిని సిద్ధాంతులు. అంతమనేటువంటిది ఉండదు. ఈరోజు ఇప్పుడు మనం ఇక్కడ ఎంతసేపు నిలబడి నేను ఒక ఇప్పటికి ఒక ఐదు నిమిషాలు మాట్లాడినానే అనుకోండి. ఈ ఐదు నిమిషాలు కాలం అనేటువంటిది గ్రహగతులు భూమి మొదలుకొని అన్ని గమనం చేస్తూనే ఉంటాయి. ఆ ఐదు నిమిషాలకు ఉన్నటువంటి గమనాన్ని కూడా మనము గణితం చేసి చూపించాలి. సూర్య సిద్ధాంతం అన్నిటికీ ప్రస్తుతం ఉన్నటువంటిది మూలాధారం. అలా నాసా వారి కావచ్చు, అలాగే మన భారత ఖగోళ పరిశోధన ఇస్రో వారి అందరికీ కూడా మనం పూర్వకాలం నుంచి ఒక రవి మధ్యాహ్నం తీసేయాలంటే యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది అంటాం. అంటే యాభై తొమ్మిది నిత్తల ఎనిమిది మినిత్తలు అని, అంటే నిమిషాలు సెకండ్లు అని. నాసా వారు ఇచ్చినా అదే ఇవ్వాల్సిందే. అంటే నాసా వారు మరి ఏమంటారంటే మన వాళ్ళు కొన్ని దృగ్గణితము అన్నాం అనుకోండి, దృగ్ అంటే ప్రత్యక్షం, దృగ్ అంటే ప్రత్యక్షం, దృగ్గణితం ప్రత్యక్ష తుల్యం. ఆ దృగ్గణితము నాసా వారు ఇచ్చినటువంటిది అని కూడా చెప్తారు. అది తప్పు. వారు మన నుంచి కాపీ కొట్టుకొని వారు డౌన్లోడ్ చేసుకున్నారు, కానీ మా నుంచి మనం డౌన్లోడ్ చేసుకోలేదు. భారతీయ విజ్ఞానం ఇది. అలా ఇక్కడ రెండు పద్ధతులు ఉన్నాయి. పూర్వ పద్ధతి, దృగ్ దృగ్గణితము, దృక్పద్ధతి అనేటువంటివి మనకు రెండు పద్ధతులు ఉన్నాయి. గురువుగా దృగ్గణితం నేర్పమని చెప్పిన వారికి దృగ్గణితం నేర్పాలి. పూర్వ పద్ధతి నేర్ప అన్నటువంటి వారికి పూర్వ పద్ధతి నేర్పాలి. అలా మొదలుపెట్టిన సంవత్సరం నుండి ఇప్పుడు ఇది ఐదవ సంవత్సరం అనుకుంటా. మా శిష్యులు పాలెపు శ్యామసుందర శర్మ గారు పంచాంగ గణన చేస్తూ వారు ఇప్పటికి కూడా కొన్ని కొన్ని వీళ్ళ బృందం అంతా కలిసి నేను ఏదైతే సూత్రం చెప్తూ వస్తున్నానో ఆ సూత్రాన్ని వారు కంప్యూటర్ కంప్యూటరీకరిస్తూ కంప్యూటర్లో దాన్ని సంరక్షించుకునే దానికి బ్రాహ్మణ సోదర సోదరీమణులు అందరూ కూడా ముందుకు వస్తే ఈ విద్యను మనదే అవుతుంది. మనం ఆ విద్యను మనం బ్రతికించుకుంటాం. అన్యుల పరము కాకుండా మనం వదిలేసినా కూడా అంతే, మన ఇంటి ఆడబిడ్డ మనం సంరక్షించుకోవాలి. అలా కానప్పుడు ఏం చేస్తుంది? మన ఇంట్లో ఆవుకు మేత వేస్తూ ఉంటే ఆవు మన ఇంట్లో ఉంటుంది. దానికి మేత లేకుండా తలుపు తెంపుకొని బజార్లు వెంబడి పోతుంది. కాబట్టి యువకులు అందరూ పెద్దలు కూడా పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. కూడా అందరూ కూడా సిద్ధాంతం అంటే బ్రహ్మ పదార్థం కాదు. బాగా నేను కూడా యూట్యూబ్లో కూడా గణిత విధానాలు చెప్తున్నాను, అవి కూడా చూసుకున్నా కూడా లేదా అంటే కనుక వీళ్ళు అడిగారు ఇంకొక గణితం చెప్పండి గురువు గారు అని. నేను రేపు శివరాత్రి తర్వాత రోజు రాత్రి ఎనిమిది ఎనిమిది అంటే ఆది సోమ మంగళ బుధ గురు ఈ ఐదు రోజులు ఎనిమిది పదహైదు నుంచి పది గంటల వరకు ఒక గంట గంటన్నర సేపు చెప్తానని చెప్పేసి వారికి మాట చెప్పాను. గణక రంజని ఈ సిద్ధాంత భాగంలో చాలా ఉన్నాయి. ఇప్పుడే సోదరులు అడిగారు ఒక్కోసారి గణకరంజని గణకానంద, ఈ గణకానందం అనేటటువంటిది మన తెలుగు రాష్ట్రాల్లో పుట్టినటువంటిది. కుండినీ నగరస్య, కుండినీ నగరం అంటే కొండవీడు అంటారు కదా, కొండవీడు పుట్టిన అది కుండినీ నగరము అంటారు. అక్కడ నివాసి అయినటువంటి బాలాదిత్యుల వారు, బాలాదిత్య సిద్ధాంతి ఈ గణకానంద అనేటటువంటిది ఆరు వందల సంవత్సరాలకు పైబడినటువంటి గణితం ఇది. మరి గ్రహలాగము మహారాష్ట్రకు చెందినటువంటి కేశవ దైవజ్ఞుల వారి కుమారుడు గణేశ దైవజ్ఞుల వారు రచించినటువంటిది. ఈ గణేశ దైవజ్ఞుల వారు కూడా వారు ఇచ్చినటువంటి గ్రహలాగం కావచ్చు, దైవజ్ఞ వినోదిని కావచ్చు, ఇట్లాంటి వాటిలో గ్రహ గణకానందాన్ని ఉదాహరణగా ఇచ్చారు. మిత్రుల సహాయం తీసుకున్నట్లు బాలాదిత్యుల వారు కూడా తన మిత్రుడైనటువంటి మల్లినాథుల వారి సహాయం తీసుకున్నాడు. ఇప్పుడంటే.
నివేదన. గురు శిష్య సంబంధం మన భారతీయ సంస్కృతిలో చాలా గొప్పదైనది. ఎందుకంటే గురువుతోనే మన జీవితం కాబట్టి గురువు గారికి దైవజ్ఞ బ్రహ్మశ్రీ పాలెపు శ్యామసుందర శర్మ సందేశాన్ని సంక్షిప్తంగా అందించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ప్రతి సభలో
ఈ సమయంలో మా శిష్యులు బ్రహ్మశ్రీ దైవజ్ఞ పాలెపు శ్యామసుందర్ గారికి సిద్ధాంత రత్న అనే బిరుదును కూడా ఈ సమయంలో సమర్పిస్తున్నాము. తప్పకుండా దైవ.
ఇక్కడ సంస్కృతాంధ్ర పాఠశాల, వేదాంతవర్ధిని ఉభయ వేదాంత పాఠశాల అని ఉండేది. ఇప్పటికి కూడా ఆ పాఠశాలకు సంబంధించినటువంటి ఆనవాళ్లు ఇక్కడ వేములవాడ సంస్కృత పాఠశాలలో ఉండడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదటి చెప్పినటువంటి సేనాపతి నరసింహాచార్యులు గారు మా పెద్ద తాతగారు, వారి యొక్క పరంపరలోనే ఇప్పుడు దేవాలయ నిర్వహణ అనేటటువంటి జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన యొక్క పంచాంగకర్త అయినటువంటి శ్యామ్ సుందర్కి కోరుట్ల బ్రాహ్మణ సేవా పరిషత్ తరఫున అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే పంచాంగం అని అంటే ఇక్కడి ప్రాంతంలో చెన్నూరు, సిద్దిపేట, జనగామ ఈ మూడు ఊర్ల పేర్లు మాత్రమే వినబడేది. అలాంటిది ఇప్పుడు మా కోరుట్ల పట్టణంలో కూడా ఒక పంచాంగకర్త ఉన్నాడు.
అనేకమైనటువంటి విషయాలను అందులో పొందుపరచడం, అందరి యొక్క అభినందనలు పొందడం, తాను చేసినటువంటి కృషి చాలా అభినందనీయం. అలాంటి శ్యామ్ సుందర్ని మా యొక్క కోరుట్లలో ఇక్కడ బ్రాహ్మణ సేవా పరిషత్ అంటే ఇక్కడ శ్రీ వైష్ణవులు బ్రాహ్మణులు రెండు కలిసి ఇక్కడ సేవా పరిషత్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే దాదాపుగా ఇది మా ఒక్క కోరుట్ల పట్టణానికే ఆ యొక్క అదృష్టం వచ్చింది, ఆ యొక్క గొప్పతనం ఉంది. దీనికి ఇక్కడ ఉండేటటువంటి పెద్దల యొక్క ఆశీస్సులతోని ఈ యొక్క పరిషత్ను ముందుకు కూడా తీసుకు వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మా శ్యామ్, మా మేము ముద్దుగా అల్లుడు అని పిలుచుకుంటాం. మా అల్లుడు ఇంతింత వాడై గొప్పవాడై ఇంకా పేరు ప్రఖ్యాతలు పొందాలని, ఇలాంటి పెద్దల యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వేదిక మీద అలంకృతమైనటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, వచ్చినటువంటి ఆత్మీయ అతిథులకు మా కోరుట్ల బ్రాహ్మణ సేవా పరిషత్ సభ్యులందరికీ కూడా మరి నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి ఇంతకుముందు పెద్దలు అన్నట్టుగా ఇప్పటి వరకు కూడా అంటే ఈ యొక్క పంచాంగ ఆవిష్కరణ మన కోరుట్ల బ్రాహ్మణ సేవా పరిషత్ ఆధ్వర్యంలో చేయడం అది పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, ఇప్పటి వరకు అంటే ఇంతకు మా గౌరవాధ్యక్షుడు అన్నట్టుగా పంచాంగకర్త సిద్ధాంతి అంటే అయితే ముక్తేశ్వర సిద్ధాంతేనో లేదా జనగామనో లేదా సిద్దిపేటనో లేదా మెదక్ అంటే ఆయా ప్రాంతాల పంచాంగాలని చూసుకొని మొన్నటి వరకు ముహూర్తాలు పెట్టడం జరుగుతుండేటువంటిది. మరి దానికి అను దానికి భిన్నంగా మా కోరుట్లలో ఎట్లాంటి ప్రతిభలకు లోటు లేదు. అన్నిట్లో కోరుట్ల పట్టణ మా బ్రాహ్మణ సేవా పరిషత్ సభ్యులు ముందుంటారు అనేటువంటి మరి అలంకారప్రాయంగా సిద్ధాంతాన్ని ఒక సిద్ధాంత రత్న మరి వారి గురువుగారు ఇదే వేదిక పైన సిద్ధాంత రత్న అనేటువంటి బిరుదు ప్రదానం చేసినటువంటి సోదర సమానులు శ్యామ్ సుందర శర్మ గారికి మా బ్రాహ్మణ సేవా పరిషత్ మా యొక్క కుటుంబ సభ్యులందరి పక్షాన కూడా అనేక అనేకమైనటువంటి ఆశీర్వచన పూర్వక మరి అభినందనలు తెలియజేస్తూ, వారు ఇంకా మున్ముందు కాలంలో మరి వారి తండ్రి పేరును నిలబెడుతూ వారి తాత పేరును నిలబెడుతూ ఇంకా అనేకమైనటువంటి పురస్కారాలు అందుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటూ, మన కోరుట్ల పట్టణ పేరుని స్థిర స్థాయిలో నిలిపినటువంటి మన కోరుట్ల పట్టణం అంటే ఇప్పటి నుంచి ఇక మిగతా ప్రాంతాల వాళ్ళు కూడా మన కోరుట్ల పంచాంగాన్ని చూస్తూ ముహూర్తాలు పెట్టే విధంగా అంటే.
అన్నిటికీ ఎలాంటి కూడా పూర్వోచ్చరణ లేకుండా ఈ the best పంచాంగం ఏది అంటే మన కోరుట్ల సిద్ధాంత రత్నమైనటువంటి శ్యామ్ సుందర్ పంచాంగం నిలవాలని చెప్పి మనసారా కోరుకుంటూ వారికి వారి జగద్గురువులు అంటే మన అందరి జగద్గురువులు అయినటువంటి భారతీ తీర్థ స్వామి వారి మరియు విధుశేఖర భారతీ స్వామి వారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో పాటుగా వేదికపైనటువంటి వారి గురువుల ఆశీర్వచనము, వారి ప్రియ గురువులు మన కవిశశాంకారణ గారి ఆశీర్వచనంతో పాటుగా మన బంగారేశ్వర శర్మ గారి ఆశీర్వచనము మనందరి ఆశీర్వచనం ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ సభాయ నమః.
ఈ స్వామికి పక్కకి. ఓకేనా? ఎట్లా ఉంది? ఎట్లా ఉంది? మళ్ళీ పని అవుతుంది.
వెనకరా. ఇటు రండి సార్, ఇటు పక్కనండి సార్, కొంచెం దగ్గర చెప్పండి సార్. సార్ కొంచెం సార్ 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 ఈ పక్కలండి సార్, కొంచెం సార్, కొంచెం లైట్గా. ఓకే, ఫ్రీగా ఉండండి అంతే. ఇద్దే సార్, సార్ ఫ్రీగా ఉండండి. ఆ, ఆ, ఓకే సార్, ఓకే సార్, ఇక్కడ చూడండి మేడం.
సార్ సార్ కొంచెం వెనక్కి అందరు వస్తారు సార్ ప్లీజ్. ఓకే సార్ చూడండి కొంచెం ఒక్కసారి. One more one more sir ఇక్కడ చూడండి.